veldurthi మండలంలోని ఏడవ వార్డులో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ని సందర్శించడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ వచ్చేసి ఈ యొక్క వీళ్ళకి తెలుసో లేదో కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మామూలుగా ఈ యొక్క ఎగ్గు మామూలుగా మార్కెట్లో దొరికే ఎగ్గు అరవై నుండి అరవై ఐదు గ్రాముల దాకా ఉంటుంది. అరవై గ్రాములకు తగ్గకుండా ఉంటుంది మార్కెట్లో దొరికే ఎగ్గు. అయితే ఇక్కడ అంగన్వాడీలకి సంబంధించినటువంటి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన icds ఉందో ఆ అంగన్వాడీలకు సంబంధించినటువంటి వారికి కాంట్రాక్టరు కేవలం ముప్పై నుండి ముప్పై ఐదు గ్రాముల గుడ్డు, అంటే ప్రభుత్వ నిబంధనలు ఏం చెప్తాయి, యాభై గ్రాములకు ఎటువంటి పరిస్థితుల్లో తగ్గకూడదు అని అధికారులు చెప్తున్నారు, మినిస్టర్లు కూడా చెప్తున్నారు. కానీ ఆ కాంట్రాక్టరు మళ్ళా ఈ అధికారుల అంటే ఈ చిన్న ఉద్యోగులు వీళ్ళు ఏం చేయలేరు, చేయలేని పరిస్థితే. కానీ ఏంటంటే వీళ్ళు రిజెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత అయితే ఖచ్చితంగా ఉందని చెప్పేసి నియమ నిబంధనలు చెప్తాయి. అయితే వీళ్ళు ఎందుకు రిజెక్ట్ చేయలేకపోతున్నారు అంటే icds అధికారుల పై అధికారుల ఒత్తిడి వల్ల వీళ్ళు కూడా చిన్న ఉద్యోగస్తులు కాబట్టి రిజెక్ట్ చేయలేని పరిస్థితి. కాదమ్మా, ఇప్పుడు ఇది గుడ్డు ఇది చూడమ్మా ఒకసారి, గుడ్డు ఇది పట్టుకొని చూస్తే ఒక ముప్పై, మీరే చూడండి, ముప్పై గ్రాముల కాడికి ఎక్కువ ఉండదు. మీరు ఇది రిజెక్ట్ చేయొచ్చు కదమ్మా, రిజెక్ట్ వెనక్కి పంపించచ్చు కదా, మీ ఒత్తిడి పైనుండి పంపిస్తున్నారు కాబట్టి మీరు ఏం చేయలేరు.
పైనుండి పంపిస్తున్నారు కదా, ఇంకా మనకు
కాబట్టి వీళ్ళు చిన్న ఉద్యోగస్తులు కాబట్టి వీళ్ళు అంటే పైనుండి పంపించేటువంటి అధికారుల ఒత్తిడి మేరకు వీళ్ళు మామూలుగా అన్ని అంగన్వాడీ సెంటర్లు, ఒక్క అంగన్వాడీ సెంటర్ అనే కాదు, ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో కూడా ఇదే పరిస్థితి జరుగుతూ ఉన్నట్లు. ఒకసారి మనం ఈ యొక్క ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇచ్చేటువంటి గుడ్డులో ప్రధానంగా ఒక కాంట్రాక్టరు ఒక దోపిడీ చేయడం తప్ప దీనిలో మరొకటి లేదనేది స్పష్టమవుతుంది. ఈ చిన్న ఉద్యోగస్తులు ఏం చేయలేరు కాబట్టి ఈ యొక్క icds పీడీ లెవెల్లో జరుగుతున్నటువంటి అత్యంత పెద్ద కుంభకోణం అని చెప్పుకోక తప్పదు. ఒక అంగన్వాడీ అమ్మ, మీ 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 ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారమ్మా?
మాకు fifteen members fifteen members pre school పిల్లలు ప్రీ స్కూల్ పిల్లలు
అమ్మా fifteen members. అంటే ఈ veldurthi టౌన్లో veldurthi టౌన్లో ఎన్ని అంగన్వాడీ సెంటర్లు ఉంటాయి?
పన్నెండు సెంటర్
పన్నెండు సెంటర్లు ఉంటాయి. మామూలుగా మినిమంగా కూడా పది నుండి పదహైదు మంది ఒకసారి లెక్కేసుకుంటే ఒక ఓన్లీ పన్నెండు అమ్మా, పన్నెండు సెంటర్లు అంటే కూడా రోజు వచ్చేసి దాదాపు ఒక నూట యాభై గుడ్లు అనుకోండి.
పన్నెండు సెంటర్
నూట యాభై గుడ్లు అంటే యాభై గ్రాములు అంటే రెండు రెండు
ప్రీ స్కూలు పదహైదు మంది పిల్లలు, టీహెచ్ఆర్ డెబ్బై మంది దాకా ఉన్నారు.
ప్రీ స్కూల్ పదహైదు డెబ్బై అంటే ఒక రోజు వచ్చేసి దాదాపు ఒక సెంటర్కి యాభై అరవై గుడ్లు పోతాయమ్మా
ఎవరికి?
ఈ పిల్లలకు కానీ అందరికీ.
ఒకరొకరికి ఇరవై ఐదు గుడ్లు పోతాయి నెలకు.
ఇరవై ఐదు గుడ్లు నెలకి, నెలకు ఇరవై ఐదు గుడ్లు ఒకరొకరికి అంటే స్ట్రెంత్ ఎంతమంది, రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు అంటే మొత్తం ఇది ఒక పెద్ద స్కామ్. అంటే దీన్ని అంటే ఏంది గుడ్డుది అనేది సింపుల్గా మాట్లాడచ్చు కానీ ఇది అతిపెద్ద స్కామ్. తర్వాత ఎక్కడో కాంట్రాక్ట్ ఉంటారు, తెచ్చేస్తారు వీళ్ళు, పాపం వీళ్ళు పిల్లలకి ఇస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా ఇప్పటి నుండి కూడా వీళ్ళు రిజెక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ సర్వత్రా విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఒకసారి మనము ఇక్కడే ఉంటారు, ఒకసారి పలకరించే ప్రయత్నం కూడా చేద్దాం. వెల్దుర్తి మండలంలోని కొన్ని అంగన్వాడీ సెంటర్లను సందర్శించడం జరిగింది. అందులో భాగంగా ఎగ్స్ కావచ్చు, పాలు కావచ్చు, ఎక్స్పైరీ డేటు దాని వల్ల కూడా కొంత చూడడం జరిగింది. దానిలో భాగంగా మనకు వచ్చిన సమాచారం ఏంటంటే, ప్రభుత్వ నిబంధనలు ఏం చెప్తాయి, మామూలుగా గుడ్డు వచ్చేసి యాభై గ్రాములకు తగ్గకుండా ఉండాలి అని చెప్తాయి. మళ్ళీ ఆ నిబంధనలు ఎక్కడ పాటిస్తున్నట్లు ఐసిడిఎస్లో ఇక్కడ చూస్తే మనం దాదాపు అంటే కనీసం యాభై గ్రాములకు తగ్గకూడదంటే ఇది ముప్పై నుండి ముప్పై ఐదు గ్రాముల కాడికి ఎక్కువ ఉండదు. తర్వాత ఇక్కడికి ఒక మినిస్టర్ కూడా వచ్చి అక్కడ ఈ రామళ్లకోట రోడ్లో ఉన్నటువంటి ఒక స్కూల్ని కూడా సందర్శించడం జరిగింది. వాళ్ళకి నోటీసులు కూడా పంపించడం జరిగింది, అంటే యాభై గ్రాములకు తక్కువ ఉండకూడదు. మళ్ళీ ఈ కాంట్రాక్టర్ల ఒత్తిడి లేకుంటే పీడీ గారి ఒత్తిడి అని తెలుసుకోవడానికి ఇక్కడ మనకు వెల్దుర్తి మండలానికి సంబంధించినటువంటి సిడిపిఓ గారు ఉన్నారు. అడిగారు, సార్ ఇప్పుడు మామూలుగా ప్రభుత్వ నిబంధనలు ప్రభుత్వ నిబంధనలు ఒక ఎగ్ వచ్చేసి యాభై గ్రాములకు తగ్గకూడదు అంటారు. ఇప్పుడు ముప్పై నుండి ముప్పై ఐదు గ్రాములకు ఏ అంగన్వాడీ సెంటర్ అయినా సందర్శించు, ఇది ఎందుకు జరుగుతూ ఉంది?
మామూలుగా యాభై గ్రాములు ఖచ్చితంగా రూల్ ప్రకారం ఉండాల్సిందే. మనం అక్కడ గోడౌన్లో చూసేటప్పుడు మనం పైన ఒకటి అక్కడక్కడ తీసుకుని చూస్తాము, ఆడైతే బాగుంటుంది ఫోటోలు కూడా తీసుకుంటాను. కానీ ఈ లోపల ఉండేటి మనం లోపలికి వెళ్ళి అన్ని చెక్ చేయాలంటే కావడం లేదు. అందుకని ఏం చెప్పినామంటే గుడ్డు కలర్ లేకపోయినా సైజు తక్కువ ఉందని మీకు డౌట్ వచ్చినా కూడా సెగ్రిగేట్ చేసి పక్కన పెట్టేసి మీరు మాకు మేము వాళ్ళ గ్రూప్లో అతని పేరు పెట్టాం, ఒక గ్రూప్ పెట్టాం స్టాక్స్ అని. అన్న నా గుడ్డు ఇన్ని తక్కువ వచ్చినాయి, ఈయన పేరు పక్కన పెట్టానంటే ఆయన ఖచ్చితంగా రీప్లేస్ చేయాలి. ఓ నా కాంటాక్ట్ చెప్పు ఒకటి
మీరు అట్లా రీప్లే అట్లా రీప్లేస్ చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు.
ఎవరు అడగలే. ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినారు, మొన్న లలితకు ఒకసారి చెప్పింది, వాళ్ళకు తక్కువ వచ్చినట్టే పాత గుడ్లు వచ్చినట్టే రీప్లేస్ చేయమంటే ఖచ్చితంగా చేస్తాను సార్ అని చెప్పినాడు. వాళ్ళ సెట్ సెట్ అయిపోయింది.
ఈ ఈ కాంట్రాక్టర్ జిల్లా కల్లా ఒకరే ఉంటారా కాంట్రాక్టర్?
ఇప్పుడు అవును, మనకైతే కాంటాక్ట్ ఎవరు తెలియదు కానీ చైతన్య అనేటువంటి వ్యక్తి మనకు సప్లై చేస్తున్నాడు, లోకల్గా హైరింగ్ చేస్తున్నాడు. ఇట్లా చిన్నవి తక్కువ వచ్చినప్పుడు
ఎవరు ఎవరు ఈ చైతన్య
ఈ మన జిల్లాకు వాళ్ళు పెట్టిన వ్యక్తి అన్నమాట.
ఓ వ్యక్తి? ఓకే ఓకే
మన మన ఏరియాకి తక్కువ వచ్చినట్టు ఈ సైజ్ తక్కువ వచ్చినప్పుడు ఖచ్చితంగా రీప్లేస్ అడగండి అమ్మా అని చెప్తాము. ఏమైనా డౌట్ కింద వస్తే ఒకటి రెండు ఉడకబెట్టి చూడండి అని చెప్పాము.
సార్ ఒకటేంటంటే అంగన్వాడీ సెంటర్లో వాళ్ళు ఏమంటారంటే, సార్ మాదేంది సార్ చిన్న బతుకులు ఒక పది పన్నెండు వేల జీతం, రిజెక్ట్ చేయకుండా మాకు పై అధికారుల ఒత్తిడే మాకుంది సార్, మేము ఏం చేయగలుగుతాము అంటున్నారు. దానికి ఏమంటారు?
మేము రిజెక్ట్ చేయొద్దని చెప్పము, పాత గుళ్ళు తీసుకోమని చెప్పము. వాళ్ళకి ఒక గ్రూపే పెట్టి గ్రూప్లోనే మీరు గ్రూప్ ఓపెన్ చేస్తే చూడండి, రెగ్యులర్గా ఏదో ఒక మెసేజ్ పెడతానే ఉంటారు.
ఓకే,
డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే తీసుకోమని వాళ్ళ సప్లయర్ని గ్రూప్లో పెట్టి ఒక గ్రూప్ పెట్టాము, ఖచ్చితంగా ఆయన రీప్లేస్ చేసుకోవచ్చు.
టోటల్గా మీ ఈ వెల్దుర్తి మండలానికి ఎన్ని గుడ్లు సప్లై అవుతాయి సార్ వన్ మంత్లో? వన్ మంత్కి అప్రాక్సిమేట్
అప్రాక్సిమేట్గా మూడు లక్షలు నాలుగు లక్షల వరకు పోతుంటాయి.
మూడు లక్షలు
అంటే ఒక అంటే ఫోర్ ఫేసెస్ కాబట్టి ఒక ఫేస్లో ఎక్కువ అంటే మనం గర్భవతులు బాగా గర్భవతుల బాలింతలకు ఇచ్చేటప్పుడు టీహెచ్ఆర్ ఇస్తాం కాబట్టి ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉండదు తక్కువ ఉండొచ్చులే. ఓకే.
మామూలుగా అయితే ఇరవై వేలు అట్లా ఉంటాయి పిల్లలకి అనేటువంటి. తక్కువ వచ్చినప్పుడు ఎవరు తీసుకోమని చెప్పము. తర్వాత ఏదైనా ఇప్పుడు వీళ్ళ యూనియన్ లీడర్ ఉంది లలితమ్మ, గ్రూప్లో ఉంది.
అవును.
గ్రూప్లో ఎమ్మటే నాతో పనిలే, రై డైరెక్ట్ కంప్లైంట్ చేయమంటాం, వాళ్ళే చూసుకోవాలన్నమాట.
ఓకే.
ఎస్ఎన్ అంటే మనం లేట్ కాకుండా ఉండేదానికని చెప్పేసి ఏదో ఇది చూడండి,
ఇది అట్లాగా సార్, ఇప్పుడు గ్రూప్లో పెట్టేది కాదు, ఎప్పటి నుండో అనాదిగా జరుగుతున్నటువంటి ఒక జరుగు
ఇదో ఇది ఇట్లా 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 గ్రూప్ అంతా గ్రూపులు వాళ్ళే డైరెక్ట్ అడుగుతుంటారు ఏదైనా సమస్య.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు డైరెక్ట్ అడిగేది కాదు ఒక విషయము. నేను అనేది ఏంటంటే ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో కూడా జరగకుండా వస్తుంది కదా, దీనికి అడ్డుకట్ట చేసే పరిస్థితి ఏం లేదంటారా?
అంటే ఒకసారి బాగానే వస్తున్నాయి. ఇప్పుడు లాస్ట్ మంత్ చూసినాము, సైజు బాగుంది. నేను మేడం గారి గ్రూప్లో కూడా పెట్టా, సైజు సైజు బాగుంది, మంచి ప్యూర్గా ఉంది, బాగా మంచి వైట్ ఉంది, బ్రౌన్ రాకుండా. అప్పుడు మేము బాగుందని చెప్తున్నాం. బాగాలేనప్పుడు ఇట్లా ఇరవై వేలు గుడ్డు వరకు సన్న సైజు వచ్చిందని చెప్పేసి కూడా మొన్న చెప్పాను, కంప్లైంట్ చేశాను నేను. అంటే
కంప్లైంట్ చేసిన తర్వాత రిజెక్ట్ చేసి రీప్లేస్ చేసినారా?
వాళ్ళు టీచర్లు మనకు ఇన్ని గుడ్లు పక్కన పెట్టి ఎన్నికి తీసుకోవాలంటే కనుక వీళ్ళు పోయి తీసుకుంటారు,
అలాంటి దాఖలాలే లేవు కదా. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఇప్పుడు సమస్య ఏంటంటే సార్, వాళ్ళు రీప్లేస్ చేయడానికే వెనక్కి పెట్టకపోయినారనుకో, ఇప్పుడు మీడియా పోతుంది, లేకుంటే ఇంకో రకంగా ఇంకో రకంగా కంప్లైంట్స్ పోతాయనుకో, బా మీరు ఏమన్నా వాళ్ళకి అంగన్వాడీ వాళ్ళకు ఏమన్నా చెప్పదలుచుకున్నారా అంటే మీరు అవి రీప్లేస్ కింద రిటర్న్ పెట్టకపోతే బాధ్యులు మీరే అవుతారు.
మీరే బాధ్యత అంతే. మీ ఇప్పుడు మీరు పోయి చూసినారు, ఎందుకు రీప్లేస్ అవకాశం ఉంది కదా, మీరు ఎందుకు చేయలేనప్పుడు వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. మీరు వద్దు తేవద్దు సర్దుబాటు చేసుకోండి మేము చెప్తే మా తప్పదు.
ఓకే
ఎందుకంటే డైరెక్ట్ గ్రూప్లో పెట్టాము, సన్న సైజు ఉందన్నా నాకు మా పాడైన గుడ్లు వచ్చినట్టు ఇక్కడే పెట్టుకున్నాం. ఇదంతా వాళ్ళు పెట్టిన గ్రూప్సే.
ఓకే
ఇప్పుడు నేను పెట్టిన గ్రూప్స్ అంటే మెసేజ్ ఫుడ్ స్టాక్ వచ్చిన సంగతి కూడా వాళ్ళకి తెలియజేస్తాం. అంటే ఏంటంటే ఇమ్మీడియట్గా సమస్య వాళ్ళ దృష్టికి వెళ్ళిపోవాలా, వాళ్ళ దగ్గర రెస్పాన్స్ కాకపోతే పై వాళ్ళకి మనం కంప్లైంట్ చేస్తాం అనమాట. అట్లా
సరే, ఇప్పుడు మనం సిడిపిఓ గారిని అడిగినట్లు ఈ యొక్క ఎగ్గు ఏదైతే సంబంధించి యాభై గ్రాములకు లోపల అంటే సన్న సైజు వచ్చిందో ఎమ్మడే మేము కంప్లైంట్ చేయమని చెప్పేసి ఐసిడిఎస్ ఎవరైతే అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి చెప్తా ఉన్నాం. వాళ్ళు రీప్లేస్ చేస్తే ఎమ్మడే కాంట్రాక్టర్ దృష్టికి కూడా తీసుకొని పోతాము. ఆ రీప్లేస్ చేసేటువంటి బాధ్యత వాళ్ళది. ఒకవేళ అట్లా రీప్లేస్ చేయకుండా వాళ్ళు కంటిన్యూగా సన్నగుడ్డుని అట్లే వాడినారనుకో, వాళ్ళ అండర్స్టాండింగ్ కాంట్రాక్టర్ అయితే మనం ఏం చేయలేం. తర్వాత లేదు వాళ్ళు ఏదైనా కింద కంప్లైంట్ వస్తే కింద వాళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుంది. మేము గ్రూపుల్లో కూడా ఇది సన్నగుడ్డు వచ్చింది లాగుడ్డు వచ్చింది ప్రతి ఒక్కసారి మేము హెచ్చరిస్తూనే ఉన్నామని చెప్పేసి ఇక్కడ సిడిపిఓ గారు అంటున్నారు.
గ్రూప్
సరే, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఇది అత్యంత పెద్ద స్కామ్. అంటే దాదాపు ఇక్కడ ఒక మండలంలోనే ఒక మూడు లక్షల నాలుగు లక్షల గుడ్లు వస్తున్నప్పుడు ఒక గుడ్డు మీద ఇరవై గ్రాములు తగ్గుతున్నప్పుడు ఇది ఎంత స్కామో ఒకసారి అర్థం చేసుకోవద్దు. మనం ఒక గతంలో కూడా కోడిగుడ్డులో కోట్ల కుంభకోణం అనేటువంటి న్యూస్ను టెలికాస్ట్ చేసినాం. అది హండ్రెడ్ పర్సెంట్ అక్షరాల సత్యం. అంటే మిడ్ డే మీల్స్కి కావచ్చు, ఈ ఐసిడిఎస్ వాళ్ళకి కావచ్చు, గర్భిణులకు కావచ్చు, వీళ్ళకంతా కూడా ఈ గుడ్డులో ఒకసారి మినిస్టర్లు వస్తున్నారు పోతున్నారు, ఇదే veldurthi మినిస్టర్ వచ్చింది పోయింది, ఏం చేసిందని ఏం లేదు. అక్కడ ఒకే ఒక మెమో ఇచ్చినారో లేదో తెలియదు.
తర్వాత ఏదో జరిగింది లోపల రూపాయి కార్యం అనేది అంత సర్వత్రా విమర్శలు వెల్లువెత్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా అధికారులు దీని మీద దృష్టి పెట్టి ఈ ఐసిడిఎస్కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, దానికి సంబంధించినటువంటి మినిస్టరు దీని మీద దృష్టి పెడితే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు కావచ్చు, బయట ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క ఐసిడిఎస్కి సంబంధించి ఈ చిన్నపిల్లల తల్లిదండ్రులు కోరుతా ఉన్నారు. ఈశ్వరెడ్డి PM nine news Veldurthi.